కూడా కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉన్న నేపథ్యంలో మనతో మాట్లాడేందుకోసం సిపిఐ నేతలు మనతో ఉంటున్నారు. మొదటి నుంచి కూడా సిపిఐ ఇక్కడ ఒంటరి పోరు కొనసాగిస్తూ పంచాయతీ ఎన్నికలు కూడా సత్తా చాటుతా ఉంది. ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఎలాగైనా సరే సత్తా చాటేందుకోసం తనదైన శైలిలో ముందడుగేస్తా ఉంది. మనతో మాట్లాడేందుకోసం ముప్పై వార్డు సభ్యురాలు ఎవరైతే అభ్యర్థిని దండి శ్రీజ ఉందో మనతో పాటు ఉన్నారు. మరోవైపు పంతొమ్మిదవ వార్డు అభ్యర్థినిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీలక్ష్మి గారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు అడిగి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్కారం. ఎలా ఎలా ఉంది ప్రచారం? యంగ్ డైనమిక్ యూత్ మొట్టమొదటిసారిగా కమ్యూనిస్ట్ పార్టీలో యూత్ ని ఆహ్వానిస్తూ ఎంకరేజ్ చేసి సీట్ ఇచ్చారు. ప్రచారం ఎలా ఉంది? మీ డివిజన్ లో ఎన్నిక ఎవరికి ఎలా పోతా ఉంది?
ప్రచారం చాలా బాగా జరుగుతుంది అండి. ఆ యంగ్ ఉత్సాహంతో అంతా చాలా బాగా చక్కగా జరుగుతుంది. ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ చాలా అభివృద్ధులు చేసింది. ఆ విధంగానే మేము కూడా ముందరకు వెళ్ళి కమ్యూనిస్ట్ పార్టీ చేసిన మంచి పనులు ఏదైనా చెప్పుకో చాటి చెప్పుకుంటూ వస్తున్నాము. అండ్ విజయం తప్పకుండా సాధిస్తాం అనుకుంటున్నామండి.
రైట్, ప్రధానమైనటువంటి మాస్టర్ ప్లాన్ ఉంది సిపిఐ దగ్గర. ఇప్పటి వరకు సిపిఐ దాదాపు ఏదులాపురంలో ఎర్ర జెండా రెపరెపలాడుతా ఉంది. ప్రస్తుతం కూడా ఎర్ర జెండా ఈసారి మీ నాన్నగారు చాలా రాజకీయ వారసురాలుగా మీరు ముందుకు వస్తా ఉన్నారు. ప్రస్తుతం ప్రజా ప్రచారానికి సంబంధించిన దాంట్లో ప్రజల్లో ఎవరి వైపు ఆదరణ ఎక్కువగా ఉందని భావిస్తా ఉన్నారు? నాన్నగారి ఆశయాలు నెరవేర్చే దిశగా మీరు అడుగులేసే అవకాశం ఉందా?
తప్పకుండా అండి. మా నాన్నగారు ఆశయాలు నెరవేరుస్తాను. మా బాబాయ్ గారు దండి భాస్కర్ గారి స్ఫూర్తితోటి ఆ వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ప్రజల సేవలు అన్ని తప్పకుండా నెరవేరుస్తానని కోరు అనుకుంటున్నాను. అండ్ ప్రచారం కూడా చాలా బాగా జరుగుతుంది. ఆ
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు శ్రీజ గారికి సంబంధించి ఏం చేస్తారంటే ఏం ఏం చెప్తారు ప్రజానికన్నా?
ఆ, నేను ప్రచారంలో సాగుతున్నప్పుడు రోడ్లు, మెయిన్ గా రోడ్లు, డ్రైనేజెస్ ఇవి ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్తున్నారు. వాటికి సంబంధించిన అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళకి అందుబాటులో ఏదైనా డెవలప్మెంట్ పరంగా ఏదున్నా కానీ వాళ్ళకి సంబంధించినటువంటి అందుబాటులో అన్ని చేస్తామండి.
మీ వ్యక్తిగతంగా చెప్పాలి వస్తే మీ ప్రొఫెషన్ ఏంటి, మీ రాజకీయాల్లోకి వచ్చిన నేపథ్యం ఏంటి, ప్రజలకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు గుర్తించి వాటి పరిష్కారం అయ్యే దిశగా మీరు అడుగులేసే అవకాశం ఎంతవరకు ఉందని భావిస్తున్నారు?
నేను వ్యక్తిగతంగా బీటెక్ ఎల్ఎల్బి చేశానండి. ఎల్ఎల్బి చేయడానికి ముఖ్య కారణం కూడా లీగల్ సర్వీస్ పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి మా నాన్నగారు ఎల్ఎల్బి చదివించారు. ఆ విధంగానే నాకు రాజకీయాల్లో కూడా మా తండ్రి గారిని, మా తాతగారిని అందరినీ చూస్తూ కూడా ఇంట్రెస్ట్ ఉంది సర్వీస్ ఓరియంటెడ్ గా. అలా అని చెప్పేసి నేను ఈ ఫీల్డ్ ఇట్లా రాజకీయాల్లోకి వచ్చాను.
సిపిఐకి ఎందుకు ఓటేయాలి, ఇతర పార్టీలకు ఎందుకు ఓటేయకూడదు అంటే మీరేం చెప్తారు?
సిపిఐ పార్టీ ప్రజల పార్టీ అండి. పేద ప్రజల కోసం అండగా నిల్చొని పోరాటాలు, ఎన్నో పోరాటాలు చేసి విజయవంతంగా ముందుకు సాగుతుంది. ఈ ప్రాంతంలో సిపిఐ అనేది వాళ్ళకి ఎందుకు ఓటేయాలనేది వాళ్ళని వాళ్ళే అడగాలి. ప్రతి ఒక్కళ్ళు సిపిఐ నుంచి ఉన్న వాళ్ళే ఈ ప్రాంతం వైపుగా ప్రజల పక్షాన ఉండే పార్టీ అండి.
రైట్, మీరు గెలిస్తే ప్రధానంగా నెక్స్ట్ నెక్స్ట్ ఎటువంటి సమస్యల మీద ప్రస్తావించే అవకాశం ఉంది పాలకవర్గంలో?
ముప్పై వార్డు డివిజన్ లో ప్రధాన సమస్య ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడిన తర్వాత రోడ్డు, ముఖ్యంగా రోడ్డు కావాలి అని అడిగారండి. మెయిన్ రోడ్డు దాన్ని పైన అధికారులతోటి వాళ్ళందరితోటి మాట్లాడి ఆ రోడ్డు గురించి ఆలోచన చేయాలనుకుంటున్నాము. డెవలప్మెంట్ పరంగా ఎలాంటివి ఉన్నా కానీ చేయాలనుకుంటున్నాము. అలానే చిన్నపిల్లల చదువు విషయంలో అయితే, అంటే ఎడ్యుకేషన్ విషయంలో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ముందుకు సాగాలని అనుకుంటున్నామండి.
ప్రస్తుతం మీరు ఏదులాపురం మున్సిపాలిటీ ఎన్నో వార్డు నుంచి పోటీ చేస్తా ఉన్నారు. మీ ఎన్నికల గుర్తుంటే మీ నెంబరింగ్ ఏంటి? ప్రజల్ని ఏమో అభ్యర్థిస్తున్నారు?
నేను నేను దండి శ్రీజ అండి. నా పేరు దండి శ్రీజ. ముప్పై వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ టూ అండి. కంకి కొడవలు గుర్తుపై ఓటేసి విజయం నాకు సపోర్ట్ చేసి అందరినీ ఓటేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
రైట్, మనతో పాటు పంతొమ్మిదవ వార్డు సభ్యురాలు శ్రీలక్ష్మి గారు.
ఎస్,
శ్రీలక్ష్మి గారు, ఎలా ఉంది ప్రచారం? అత్యంత సామాన్యురాలుగా ప్రజల్లోకి వెళ్ళేసి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మీ పట్ల చాలా సానుభూతి ఉందని కూడా భావిస్తా ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తా ఉంది ఎన్నికల ప్రచారం?
చాలా బాగుందండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మా సారు నాకంటే ముందు ఈ పోటీలో ఉండాలనుకున్నారు. కాకపోతే ఆయన గవర్నమెంట్ టీచర్ చనిపోయారు. కాబట్టి ఆయన కోరిక నెరవేర్చాలని నేను వెళ్ళటం జరిగింది ప్రతి ఇంటికి. ప్రతి ఇంటిలో కూడా నారాయణ సార్ భార్య అనగానే బాగా నన్ను ఒక చెల్లెలాగా, ఒక అక్కలాగా చాలా ఆదరిస్తున్నారు. ఎంప్లాయీస్ అయితే ఇంకెక్కువ ఆదరిస్తున్నారు నన్ను. మా తోటి వాళ్ళ నీకులే ఏం పర్వాలేదమ్మా అని కార్యకర్తలందరూ కూడా నన్ను ముందుకు నడిపించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు నీకేం పర్వాలేదమ్మా శ్రీలక్ష్మి, మేము ఉన్నాం, నువ్వు బాధపడొద్దు, నువ్వు టెన్షన్ పడొద్దు అని ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను దగ్గరకు తీసుకుంటున్నారు. ఇంకా నేను మా ఆయన గారు చెప్పిన ఆశయాలతో ముందుకు నడవాలని నేను అనుకుంటున్నా.
ప్రస్తుతం మీ ఎన్నికల గుర్తు ఏంటి? ఎన్నో నెంబర్ నుంచి పోటీ చేస్తున్నారు? ప్రజల్ని ఏం అభ్యర్థిస్తున్నారు?
నేను ప్రతి ఒక్కరికి కూడా మా సార్ ఉన్నప్పుడు కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ మేము డబ్బు హెల్ప్ చేసేవాళ్ళం. నేను ఇప్పటికి కూడా అదే అనుకుంటున్నా. ఇప్పటికి కూడా మా బాబు కూడా అదే చేస్తాడు. ఎవరికైనా కష్టం వచ్చిందంటే ఖచ్చితంగా మేము మనీ పరంగా హెల్ప్ చేస్తుంటాం. ఎన్నికల గుర్తు వచ్చేసి కంకి కడవల గుర్తు మాది, నాలుగో బ్యాలెట్ నెంబర్ నాలుగు. అది నేను ఖచ్చితంగా గెలుస్తున్నానే అనుకుంటున్నా. నాకు చాలా ధైర్యం అయితే వచ్చింది గెలుస్తాను.
ప్రజలు ప్రజలు సహకరించాలి.
ప్రజలందరూ కూడా నాకు బాగా సహకరిస్తున్నారు. ఇక్కడికి వచ్చినా ఎక్కడికి వెళ్ళినా కానీ, అక్కడ శ్రీ సిటీకి వెళ్ళినా కానీ నాకు నారాయణ సార్ తెలుసు. డబుల్ బెడ్రూమ్కి వెళ్ళినా నారాయణ సార్ దగ్గర మా పిల్లలు చదువుకున్నారు. ఇంకా ఊళ్ళోకి వెళ్తే మాత్రానికి మీ సార్ నాకు చాలా హెల్ప్ చేసిందమ్మా, మేము మర్చిపోలేము నిన్ను, ఖచ్చితంగా సార్ కోసమైనా మీకు ఓటేస్తాం ఇంకా అని అంతా మా సార్ వల్లనే నాకు ఇంత విజయం వస్తుంది. ప్లస్ మా వాళ్ళందరూ కూడా నాకు అందరూ తోడుండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
మొత్తానికి సంబంధించి మరో సిపిఐ జిల్లా నాయకులు మనతో పాటు, ఏఐటియుసి నాయకులు మనతో పాటు ఉన్నారు. చెప్పండి రామన్యులు గారు, ఎలా ఉంది ప్రచారం? ప్రజల స్పందన ఎలా ఉంది? మీరు ఏం అడుగుతా ఉన్నారు? ఓటు అడుగుతారు, ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఏదులాపురం మున్సిపాలిటీలో మేము గత రెండు రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఏదులాపురం ఊరికి సంబంధించి ఇది ఒక ఎర్రగడ్డగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా సిపిఐ పార్టీని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు. అందులో భాగంగానే మున్సిపాలిటీ అయిన తర్వాత కూడా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులను కూడా ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క కుటుంబంతో సిపిఐకి సంబంధం ఉంది. ఇక్కడ మన దండి సురేష్ గారు కానివ్వండి, లేదంటే మహమ్మద్ మౌలానా గారు కానివ్వండి, మిగిలినటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా అనునిత్యం అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది ఓన్లీ ఎలక్షన్ టైమే కాదండి, ఎలక్షన్ కంటే ముందు నుంచి కానీ ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మరి ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించడం కోసం మరి పాటుపడేటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి సిపిఐ పార్టీని ఇక్కడ ఆదరిస్తున్నారు. ఈ ఆదరించేటువంటి సమయం అనేది మాకు ఇక్కడ. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఏదులాపురం మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజెప్పేది ఏంటంటే చాలా మంది ఓట్లప్పుడు వస్తారు, వాళ్ళు ఓట్లు అడుగుతారు, అడుగుతారు పోతారు, లేకపోతే ఓట్లు వేయించుకుంటారు. కానీ ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి నాయకులు ఈ సిపిఐ నాయకులు కాబట్టి సిపిఐ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారి యొక్క కంకి కూడా గుర్తు మీద మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరోవైపు నుండి ఏఐవైఎఫ్ జిల్లా ఎలా ఉంది, యూత్ మీద ఆకర్షిస్తా ఉన్నారు. ఇప్పటికే విద్యారంగ సమస్యలు, ఇతరత్ర చాలా ఎంప్లాయ్మెంట్ సమస్యలు కూడా ఏమైనా గుర్తు చేస్తా ఉన్నారా? ఈ ఎన్నికల్లో మీరు ఏం సూచిస్తున్నారు యువతకి?
ఇవాళ ప్రధానంగా ఏదులాపురం మున్సిపాలిటీలో సిపిఐ పార్టీగా, ఎర్రజెండా పార్టీగా యూత్ కి ఎక్కువ అవకాశాలు ఇచ్చాం. ఇవాళ ఒకవైపు ఎర్రజెండాలకి ఎర్రజెండాలకి కమ్యూనిస్ట్ పార్టీల వైపు యూత్ రావట్లేదని ఇవాళ కొంతమంది అవాకులు చవాకులు పేలుతున్న క్రమంలో ఇవాళ దండి శ్రీజ గారు, అట్లనే శ్రీనాథ్ రెడ్డి గారు లాంటి అనేక మంది యూత్ ని ఏఐవైఎఫ్ యూత్ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళని కూడా చాలా సామాన్యుల్ని ఈ ఎన్నికల్లో పోటీకి పెట్టాం. ఆ ఖచ్చితంగా యూత్ నుంచి కూడా మంచి స్పందన వస్తా ఉంది. అన్ని వర్గాల ప్రజలు కూడా ఖచ్చితంగా ఇక్కడ అందుబాటులో ఉండేది ఎవరు, ఏదులాపురం కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దండి సురేష్ గారు, దండి భాస్కర్ గారు కాడ నుంచి ఈ ప్రాంతంలో అనునిత్యం ప్రజలకి ఏ సమస్య వచ్చినా గుర్తొచ్చేది దండి కుటుంబం. అట్లనే మౌలానా గారు, ఇక్కడ అనేక మంది ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసిన దాంట్లో కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐనే ఇక్కడ అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అన్ని కమ్యూనిస్ట్ పార్టీకి, సిపిఐకి కంకికోడలు గుర్తుకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మున్సిపాలిటీ మీద ఎర్రజెండా ఎగురుతుంది. సిపిఐ ఖచ్చితంగా ఇక్కడ కీలక పాత్ర పోషించి రేపు మున్సిపాలిటీని కైవసం చేసుకోవడానికి సిద్ధమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మొత్తానికి సంబంధించినటువంటి ఖమ్మం ఏదులాపురం సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే ప్రచారానికి సంబంధించి మాత్రం అన్ని రాజకీయ పార్టీలు నివారణ కొనసాగుతా ఉంది. ప్రధానమైనటువంటి సిపిఐ మాత్రం తన సింగిల్ గానే పోటీ చేస్తున్న నేపథ్యంలో యువతకు మంచి అవకా- అవకాశాలు ఇచ్చి ఇక్కడ ఎంకరేజ్ చేస్తా ఉంది. ఈ ఎన్నికల్లో ఎన్నిక కాదు, ఇది ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశం అని చెప్పేసి అని భావిస్తున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి సేవ కమ్యూనిస్ట్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ ప్రాంతానికి ఇచ్చినటువంటి సేవను గుర్తు చేస్తూ ప్రజలను కూడా ఓటు అభ్యర్థిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎర్ర జెండాని ముందంజలో తీసుకెళ్లేందుకోసం తమ వంతు కృషి చేస్తామని చెప్పేసి కూడా పార్టీ నాయకత్వం కూడా ఇప్పటికీ ప్రకటించింది. ఆ మేరకు ఈ ఎన్నికలకు సంబంధించిన మాత్రానికి ఇప్పటికీ బలమైనటువంటి అటు అటు సిపిఐ ఒక్క పార్టీ అటు కాంగ్రెస్ ని మరోవైపు సిపిఎం బీఆర్ఎస్ కూటమిని ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాత్రం తమ అభ్యర్థులు విజ- విజయం సాధించిన ఖాయమని చెప్పేసి కూడా నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తా ఉంది. ఇది ఖమ్మంలో ఏదులాపురం ప్రాంతంలో తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో ఉపేందర్, Haash nine news, ఏదులాపురం మున్సిపాలిటీ ప్రాంతం నుంచి.